కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆదిత్యర్థం వాగేశ్వరి ఉన్నత కళాశాలే విద్యార్థినః ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం విద్యా భారత్యా ఇంధన వ్యాపారే అభివృద్ధ్యర్థం చ అస్య యజమాన సంకల్ప ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చ చెప్పండి. అస్మిన్ కళాశాలే ప్రతి సంవత్సర ప్రయుక్త విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ కర్మణి అద్య సప్తమ దివస ప్రాతః ఉపాసన కర్మణి అద్య ప్రత్యేకం భృగువార కర్మణి మహాలక్ష్మి పూజన పూర్వక ప్రత్యేకం అష్టోత్తర శత నైవేద్య సహిత విఘ్నేశ్వర ఇత్యర్థం చ ఆదిత్యాది నవగ్రహ ఆరాధనాఖ్యం కర్మ కరిష్యమానः తదంగత్వేన కలశ విశ్వక్సేనారాధనాఖ్యం కర్మ కరిష్యే. కలశ ఇది పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ సిద్ధివినాయకాయ నమః, ఓం విశ్వక్సేనాయ నమః, ఓం భక్తాంతరాయ విధ్వంసనే నమః, ఓం ఆర్యాయ నమః, ఓం అమాత్యాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం విశ్వరక్షాపరాయణాయ నమః, ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః ఇది నానావిధ పరిమళ పత్రపుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం మూర్ధానం దివో వరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతి చంద్రానామా సన్నాపాత్రం జనయంత దేవాః. బ్రహ్మా దేవానాం ప్రవేకవేనాం విప్రాణాం యశోభగానాం స్యేనో రుద్రాణాగస్వతి కర్మణాం అహం సోమ పవిత్రమత్యేతరేభన్న బ్రహ్మణే వేదాదేవతాభ్యో నమః. సాంగా సాయుధ సవాహన సుశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. బ్రహ్మణే వేదాదేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహన అర్ఘ్యపాద్య ఆచమనీయ స్నానవస్త్ర యజ్ఞోపవేత పుష్పధూపదీపోత్తర్య సర్వోపచారాన్ సమర్పయామి. అనయావత్ కృపయా షోడశోపచారేణ భగవాన్ సర్వాత్మకः శ్రీబ్రహ్మణే వేదాధిపదేవతాం ప్రియతాం నమః. ప్రియతో వరదో భవతు. తదంగస్యంత్రేస్తు విష్ణోస్యో విష్ణోర్ధ్రువమసరైష్టవవిష్ణవే త్వా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణవే సపరివార దేవతాభ్యో నమః. సాంగా సాయుధ సవాహన సుశక్తి పత్ని పుత్ర పరివార సమేతం విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. విష్ణవే సపరివార దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహన అర్ఘ్యపాద్య ఆచమనీయ స్నానవస్త్ర యజ్ఞోపవీత పుష్పధూపదీపోత్తర్య సర్వోపచారాన్ సమర్పయామి.
अनयाम कृपया षोडशोपचारेण भगवान् सर्वात्मकः श्रीविष्णवे सपरिवारदेवता प्रियतां नमः। प्रियतो वरदो भवतु। तदङ्गत्वेन रुद्रमावाह्याम्। ॐ तद्रुद्राय प्रचेतसे मे विश्वमाजसे ओचेव सन्तवकं प्रदे। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। रुद्राय सपरिवारदेवताभ्यो नमः। साङ्गा सायुधा सवाहना सशक्तिं पत्नी पुत्र परिवार समेतं रुद्रमावाहयामि स्थापयामि पूजयामि सन्निधापयामि। रुद्राय सपरिवार देवताभ्यो नमः। ध्यान आवाहन अर्घ्यपाद्य आचमनीय स्नान वस्त्र यज्ञोपवीत पुष्पधूपदीपोत्तरय सर्वोपचारान् समर्पयामि। अनयाम कृपया षोडशोपचारेण भगवान् सर्वात्मकः श्रीरुद्राय सपरिवार देवता प्रियतां नमः। प्रियतो वरदो भवतु। यजमानस्य इष्टकाम्यार्थ फलसिद्धिरस्तु। निर्विघ्नं कुरु मे देव।
कुरु मे देव।
सर्वकार्येषु।
सर्वकार्येषु।
सर्वदा।
सर्वदा।
शुक्लाम्बरधरं।
शुक्लाम्बरधरं।
विष्णुं।
विष्णुं।
शशिवर्णं।
शशिवर्णं।
चतुर्भुजं।
चतुर्भुजं।
प्रसन्नवदनं।
प्रसन्नवदनं।
ध्यायेत्।
ध्यायेत्।
सर्व।
सर्व।
विघ्नोपशान्तये।
विघ्नोपशान्तये।
अगजानन।
अगजानन।
पद्मार्कं।
पद्मार्कं।
गजाननं।
गजाननम्।
अहर्निशम्।
अहर्निशम्।
अनेकदं।
अनेकदं।
तं भक्तानां।
तं भक्तानां।
एकदन्तं।
एकदन्तं।
उपास्महे।
उपास्महे।
ॐ।
ॐ।
महा।
महा।
गणाधिपतये नमः।
गणाधिपतये नमः।
ॐ गणानां त्वा गणपतिं भवामहे कविं कवीनामुपश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सेतसादनं वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అస్య శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ఓం త్రీణి పదావచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్ ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ఆపః పునంతు పృథివీం పృథివీ భూతా పునాతమా పునంతు బ్రహ్మణస్పతే బ్రహ్మ భూతా పునాతమా. భగవతే అర్ఘ్యం పరికల్పయామి. భగవతే పాద్యం పరికల్పయామి. భగవతే ముఖే ఆచమనీయం సమర్పయామి. తతః శుద్ధోదక స్నానం సమర్పయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
తృప్తి ఎప్పుడు కలుగుతుంది? చాలు అని ఎప్పుడు అంటాడు మనిషి? ఉన్నటువంటి 16 దానాల్లో అన్నిటికంటే చాలా గొప్పనైనటువంటి దానం అన్న. మనమంతా ఈరోజు మన కాలేజీలో ఉన్నటువంటి వినాయకుడికి నైవేద్యాల కార్యక్రమాన్ని మనం జరుపుతూ ఉన్నాము ఎంతో భక్తి శ్రద్ధలతో. మా పిల్లలు కూడా చాలా ఉదయాన్నే భక్తి శ్రద్ధలతో తీసుకుని రావటం జరిగింది. అలాగా మనం మొదటి నుంచి చెప్పుకుంటూ ఉన్నాం, నవరాత్రులు అని ఎందుకంటాము, 9 అనేటువంటి సంఖ్యకి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అనేటువంటి సంఖ్య ఎంతమంది వినాయకుడికి పూజ చేస్తూ ఉన్నాం మన మంటపంలో? ఎంతమంది ఉన్నారు? ఉదయం నుంచి చూస్తున్నాను, అందరూ వస్తున్నారు, అక్కడ బొట్టు పెడుతున్నారు, మా వాలంటీర్స్ పైకి వస్తున్నారు. వినాయకుడికి దండం పెడుతున్నారా లేదా తెలియదు కానీ ఫోటోలు అయితే దిగేసి వెళ్తున్నారు. కానీ పైన ఎంతమంది వినాయకుళ్ళు ఉన్నారు, రోజు ఎంతమంది వినాయకుళ్ళకి పూజ చేస్తున్నారు అనేటువంటిది ఎవరైనా గమనించారా? విత్ వాలంటీర్స్, ఇంక్లూడ్ వాలంటీర్స్ తో సహా ఎవరైనా గమనించారా ఎంతమంది వినాయకుళ్ళకి మనం పూజ చేస్తున్నాం? ఎంతమందికి? 9 మంది వినాయకుళ్ళకి మనం పూజ చేస్తున్నాం. పైన 9 మంది వినాయకులు ఉన్నారు. 9 అనేటువంటి సంఖ్య చాలా గొప్పది అనడానికి నిదర్శనం మనం కూడా చూపిస్తూ 9 వినాయకుళ్ళకి మనం పూజ చేస్తూ ఉన్నాం. భక్తి అంటే ఏంటో చెప్పాలి.
సరే, దేవుడికి ఎంతసేపు పూజ చేస్తే భక్తి ఉన్నట్టు? దేవుడికి ఎక్కడుంటుందా మూడో కన్ను? శివుడికి ఉన్నట్టే ఉంటుంది చక్కగా. ఆ మూడో కన్ను ఎక్కడైతే ఎన్ని గీతలు ఉన్నాయి? 3 గీతలు ఉంటాయి. ఇంటికి వెళ్ళి అద్దంలో ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఉన్నాయా లేవా 3 గీతలు అని. ఉంటాయి. మన భవిష్యత్తు మొత్తం బ్రహ్మ మూడే మూడు గీతలలో రాశాడట, 3 గీతల పైన. కానీ మనం ఒక డిగ్రీలో ఒక గ్రూప్ కంప్లీట్ చేయాలంటే ఎన్ని పుస్తకాలు రాస్తున్నాం? మన 100 సంవత్సరాల జీవితం మూడే లైన్ల మీద రాశాడట. అయితే దాని కింద ఉన్నటువంటి ఆ మూడవ కన్ను ఎప్పుడు కూడా చల్లగా ఉంటే మన ఆలోచన అంత బాగుంటుందంట. ఒక చిన్న ఉదాహరణగా చెప్తాను. మీలాంటి ఒక అమాయకమైనటువంటి స్టూడెంట్, ఒక మ్యాథ్స్ స్టూడెంట్, ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళు ఎవరన్నా, నువ్వు 108 కొబ్బరికాయలు కొడతా అని మొక్కుకున్నావు కాబట్టి దేవుడు నిన్ను పరీక్ష పాస్ చేయించాడు. అర్థమైందా ఇప్పుడు దేవుడు గొప్పతనం అంటే? అర్థమైంది. నువ్వు వెళ్ళి మొక్కు తీర్చుకుని రాపో ఫస్ట్ అనగానే సరే అంటాడు, గుడికి వెళ్తాడు. గుడికి వెళుతూ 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 ఆలోచిస్తాడు. వాడు మొక్కు మొక్కింది ఎప్పుడు? ఎగ్జామ్కి వెళుతూ వెళుతూ నేను ఇప్పుడు 108 కొబ్బరికాయలు కొడతాను, 108 కొబ్బరికాయలు కొడితే దేవుడు ఏమన్నా తింటాడా? తింటాడా 108 కొబ్బరికాయలు? 108 కొబ్బరికాయలు కొడితే 108 కొబ్బరికాయలు నాకే వస్తాయి కొబ్బరికాయలు? రావు. మనం ఎప్పుడు కూడా గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొడితే ఏం చేస్తారు? ఒక హాఫ్, ఒక సగం అక్కడ పెట్టేసి ఒక సగం మనకి ఇస్తారు. నేను 108 కొబ్బరికాయలు కొడితే నాకు వచ్చే కొబ్బరికాయలన్నీ 54 వస్తాయి. ఈ 54 కొబ్బరికాయల కోసం నేను 108 కొట్టే ఎందుకు కొట్టాలి? 54 కొడతా. నేను దేవుడికి దండం పెట్టక ముందే వీళ్ళు క్వశ్చన్ పేపర్ రెడీ చేశారు కాబట్టి నాకు వచ్చినటువంటి ఆన్సర్స్ అన్నిటికీ క్వశ్చన్ పేపర్ ముందే రెడీ అయింది కాబట్టి గొప్పతనం నాదే.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. తులామూలావతీర్ణాయ ఏకథే వేజమాన ఆజుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చ అభిస్త్రైర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామహేతజామాసకం సృజామసి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. మానోహింసేర్జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాగహి సృజామ పరిపాతయ. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైः సద్గృతాయాస్తు మంగళం. बोलो गजानन महाराज की बोलो గజానన మహారాజ్ की ఓం తద్విష్ణు.
జై. జై.
మనమందరం ఒక 3 చుట్లు ప్రదక్షిణ చేద్దాం. మీరున్న చోటే క్లాక్ వైజ్ చేయాలి. ఒక 3 చుట్లు ప్రదక్షిణ చేద్దాం. యాని కాని చ పాపాని జన్మాని పరభూతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గం చ మాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాధికాతిశాంత్యర్థం క్షమస్వ పురుషోత్తమ. అజ్ఞానాత్ అథవా జ్ఞానాం ఆలస్యాత్ దుష్టభాజనాత్ కృతాపరాధం కృపయా క్షంతుమర్హసి మాం విభో. చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా భగవన్ దేవదేవేశ మయా సమర్పిత అర్చనాం గృహీత్వా మమ కుటుంబకస్య శాంతికర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త పుష్టికర్త క్షేమకర్త భవంతు. బోలో గజానన మహారాజ్ की, बोलो గజానన మహారాజ్ की, बोलो గజానన మహారాజ్ की. గణపతి బప్పా, గణపతి బప్పా.